Hello Warangal people, మీ పిల్లల్ని ఏ స్కూల్లో Join చేద్దామని ఆలోచిస్తున్నారా? అయితే the best international Yajur public స్కూల్ని నేను మీకు సజెస్ట్ చేస్తాను. మన పిల్లల్ని Join చేసేటప్పుడు ప్రతి పేరెంట్ కనుక్కునేది ఏం సిలబస్ చెప్తున్నారు స్కూల్లో అని.
ఇక్కడ
Yajur public school వాళ్ళు I G C S E with Oxford international curriculum మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. Nowadays safe, secure and supportive environment కూడా ఉండాలి పిల్లలకి. ఇండోర్ గేమ్స్ కోసం సపరేట్ ఏరియా కూడా ఉంది. Holistic development and wide ranging extra curricular programs కూడా చేస్తారు. ఈ బిల్డింగ్ వచ్చేసి త్రీ ఫ్లోర్స్ ఉంటుంది. మనకి ఫస్ట్ ఫ్లోర్లో nursery to U K G class rooms ఉంటాయి. లిఫ్ట్ ఫెసిలిటీ ఆల్సో ఉంది. ప్రతి ఫ్లోర్లో పిల్లలకి రిలేటివ్ టాయ్స్ ఉన్నాయన్నమాట. పిల్లల క్లాస్ రూమ్స్ ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. క్లాస్ రూమ్లో comfortable student teacher ratio, world class infrastructure అన్నమాట. పిల్లలకి లెర్నింగ్, సీయింగ్, యాక్టింగ్ చెప్పడం ద్వారా పిల్లలకి ఏదో ఒక విధంగా అర్థమవుతుంది. అందుకోసం అని చెప్పేసి డిజిటల్ బోర్డ్స్ ద్వారా పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
డిజిటల్
అండ్ ఎవ్రీ క్లాస్ రూమ్లో థర్టీ మెంబర్స్ ఉంటారు. అలాగే సెకండ్ ఫ్లోర్లో computer lab, English language lab and science, maths labs కూడా ఉంటాయి. Yajur public school వాళ్ళు ఈ ఇయరే స్కూల్ స్టార్ట్ చేశారన్నమాట. అందుకోసం first May to twenty fifth May వరకు సమ్మర్ క్యాంప్ ప్రొవైడ్ చేస్తున్నారు. సమ్మర్ క్యాంప్లో మనకి eight activities, music, robotics, dance, calligraphy, karate, art and craft, gymnastics, abacus. Three thousand ప్యాకేజెస్తో మనకి వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారన్నమాట. ఆల్రెడీ క్లాసెస్ స్టార్ట్ అయ్యాయి. ఏసీ రూమ్స్ ఉన్నాయి కదా, పిల్లలకి వెంటిలేషన్ లేదు అని భయపడకండి. వెంటిలేషన్ కూడా మనకి ఎవ్రీ రూమ్కి చక్కగా వస్తుంది. సమ్మర్ క్యాంప్ స్టార్ట్ అయ్యి వన్ డేనే అయింది. పిల్లలు చాలా చక్కగా కలిసిపోయారు టీచర్తోని. ప్రతి క్లాస్ రూమ్లో మనకి ఇద్దరు టీచర్స్ ఉంటారు, supportive teacher and teacher. Next ఇంకా ఇక్కడ అబాకస్ క్లాస్ జరుగుతుంది, వెళ్ళి చూద్దాం ఒకసారి.
Yes, how to draw six?
పిల్లలు హైజెనిక్గా ఉండాలంటే వాష్రూమ్స్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్ కదా. నర్సరీ టు యూకేజీ పిల్లలకి కంఫర్టబుల్గా ఉండేందుకు వెస్టర్న్ వాష్రూమ్స్ అరేంజ్ చేశారు. Qualified caring teachers with experience టీచర్స్ని వీళ్ళు తీసుకుంటున్నారు. ఇండోర్ స్పోర్ట్స్ వచ్చేసి మనకి table tennis and skating also available. Wide ranging extra curricular programs with a separate area for indoor games అన్నమాట. ప్రిన్సిపల్ మేడంతో మనం ఒకసారి మాట్లాడదాం రండి.
We are going to have like uh, indoor sports and outdoor sports. Like, like outdoor sports, the P T is going to concentrate there, and when we come for indoor sports, we are having like skating and table tennis also. And we do have uh, what you call computer labs, not only computer lab but also as science and English lab along with language, other two labs also. We are going to provide transportation facility with A C buses, with tracking system, and we are having complete care environment in the school throughout the premises, where teachers are going to take care of the academic of the child as well as the hygiene and health of the child.
పిల్లలకి పికప్ అండ్ డ్రాపింగ్ ఎలాంటి ప్రాబ్లం లేకుండా A C luxurious buses from all corners of Tri City నుండి కూడా ఉన్నాయి. స్కూల్ అడ్రస్ వచ్చేసి మనకి విష్ణుప్రియ గార్డెన్స్, హంటర్ రోడ్, హనంకొండలో ఉంది. స్కూల్ గురించి ఇంకేమైనా డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే triple eight triple six three six three సిక్స్కి కాల్ చేసి కనుక్కోండి. అవుట్డోర్ గేమ్స్ కోసం స్పేసియస్ ప్లే గ్రౌండ్ కూడా ఉంది. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Bye guys.